తమ స్థలాల్లో అక్రమ నిర్మాణాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి ఐలాపూర్ రాజగోపాల్ నగర్ అసోసియేషన్ విజ్ఞప్తి చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి సందీప్ కుమార్, ఉపాధ్యక్షుడు రమణమూర్తి మాట్లాడారు. సంగారెడ్డి జిల్లా, అమీన్పూర్ మండలం, ఐలాపూర్ గ్రామంలోని సర్వే నెంబర్లు 119 నుంచి 220 వరకు ఉన్న సుమారు 408 ఎకరాలలో లేఅవుట్ను ఏర్పాటు చేశారని తెలిపారు. సదరు స్థలాలను 1982 నుంచి 1989 మధ్యలో తాము కొనుగోలు చేశామని తెలిపారు. ప్రజలకు సేవ చేయాల్సిన ప్రజాప్రతినిధులే తప్పుడు పత్రాలు సృష్టించి భూమిని స్వాధీనం చేసుకున్నారని అన్నారు. దీంతో బాధితులమైన తాము న్యాయస్థానాన్ని ఆశ్రయించామని తెలిపారు. బాధితులకు అనుకూలంగా న్యాయస్థానాలు తీర్పులు వెలువడించిన తాము సదరు స్థలాల్లో ఇళ్ళను నిర్మించుకోవాలని దుస్థితి నెలకొందని అన్నారు. సుమారు 5000 మంది బాధితులు ఉన్న తమకు అన్యాయం చేసే విధంగా వ్యవహరిస్తున్న వ్యక్తులపై చట్టపరంగా చర్యలు తీసుకోవడంతో పాటు సదరు స్థలాలలో నిర్మాణాలు జరగకుండా అడ్డుకోవాలని ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు.
1997లో మా ఫేవర్లో ఆర్డర్, వాళ్ళది రాంగ్ అపీల్, అది పబ్లిక్ ఇంట్రెస్ట్ అపీల్ ముఖ్యం గారు విలేజర్స్ కలిపి చేసారు. ఆ అపీల్ని రాంగ్ అని చెప్పి కొట్టేసింది టిఎన్సి రంగరాజన్ ఆర్డర్ గారు కొట్టేశారు. కొట్టేశారంటే అది రాంగ్, వాళ్ళ రిక్వెస్ట్ రాంగ్ అని దాన్ని అక్కడికి జడ్జిమెంట్ వచ్చేసింది. దాన్ని ముఖ్యంగా ఏం చేశారంటే మళ్ళీ 2005లో ఒక జాయింట్ కలెక్టర్ భీమా నాయక్ ద్వారా ఆర్డర్స్ లేకపోయినా భీమా నాయక్కి దాని ఆర్డర్స్ని రీరైట్ చేయించాడు. ఏది ఒక హైకోర్టు జడ్జి ఇచ్చిన తీర్పుని రీరైట్ చేసి ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి మళ్ళీ లావణ్య పట్టా కింద కొంతమంది విలేజర్స్ పేరు మీదకి ఎక్కియడం జరిగింది. ఆ విలేజర్స్ అంటే ఆ విలేజర్స్తో పాటు ముఖిం పేరు మీద వీళ్ళందరి పేరు మీద ఎక్కించుకోవడం జరిగింది. సరే, దాన్ని కూడా మేము ఛాలెంజ్ చేసినాము. ఆ ఛాలెంజ్ లీగల్ ద్వారానే మేము కోర్టుని నమ్ముకొని చేయడం ద్వారా జస్టిస్ రోహిణి అనే ఆర్డర్ బెంచ్ మీద, జస్టిస్ రోహిణి అనే బెంచ్ మీద హైకోర్టులో మాకు మళ్ళీ 2012లో మా పేరు మీద తీర్పు రావడం జరిగింది. మళ్ళీ అది ఆ అపీల్ రాంగ్, అట్లా చేయడం జరగదు. ఫస్ట్ టిఎన్సీ రంగరాజన్ ఇచ్చిన ఆర్డర్సే కరెక్ట్. వీళ్ళకి 1902 నుంచి మొత్తం రికార్డు ఉంది మా దగ్గర. ఆర్ఓఆర్ దగ్గర నుంచి మాకు మొత్తం హిస్టరీ ఎక్కడ నుంచి ఎక్కడ నుంచి వచ్చింది అనేది కంప్లీట్ డీటెయిల్స్ మా దగ్గర ఉన్నాయండి, విత్ ప్రూఫ్స్లు, జడ్జిమెంట్ ఆర్డర్స్తో సహా అన్నీ వచ్చినాయి. అయినప్పటికీ కూడా అక్కడికి మమ్మల్ని ల్యాండ్ మీదకి రాకుండా ఇన్ని రోజులు ఏమవుతుందంటే మేము పాత అసోసియేషన్ని నమ్ముకున్నాం. ఆ అసోసియేషన్ ఏంటంటే అసలు ఏ యాక్టివిటీ మాకు చెప్పేది కాదు. ఏదేమన్నా కోర్టులో కేసు ఉంది, కోర్టులో కేసు ఉంది. సరే, కోర్టులో కేసు ఎన్ని సంవత్సరాల నుంచి ఎట్లా చెప్తుండు, అక్కడ ల్యాండ్ మీద మరి ఎంక్రోచ్మెంట్ జరుగుతున్నాయి సార్ అంటే అది మనది కాదనేటోడు. మేము అదంతా ఐడెంటిఫై చేసి మళ్ళీ ఆ అసోసియేషన్ని పక్కకు పెట్టి ఇండివిజువల్గా మేము వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఒకసారి డిమాలిషింగ్ జరిగింది 2023లో. 700 ఇల్లులు కూల్చేయడం జరిగింది రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు.
దాని తర్వాత మళ్ళీ కోవిడ్ టైం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో మేము అక్కడికి పోలేకపోయినామో. మా ఫాదర్ కోవిడ్లో చనిపోయిండు, చాలామంది కోవిడ్లో చనిపోయినారు. ఈ పరిస్థితిలో ఏమైపోయిందంటే ఇంకొక 700 ఇల్లులు మళ్ళీ కట్టించేసారు. ఈ 700 ఇల్లులు కట్టించడానికి ప్లాన్ ఏంటంటే మాది 300, 200, 500 గజాల లేఅవుట్. ఇది అప్రూవల్ గ్రామ పంచాయత్ లేఅవుట్. అప్రూవల్ గ్రామ పంచాయత్ లేఅవుట్. ఆయన ఏం చెప్తాడంటే మాది 1972లో లేఅవుట్ జరిగిందండి, మాకు రిజిస్ట్రేషన్స్ 84లో జరిగినాయి. ఈ గ్యాప్ ఎందుకు వచ్చింది అనేది క్వశ్చన్ మార్క్ అందరికీ. ఇప్పుడు మేము మీడియా ముందు మీకు ఈ గ్యాప్ ఎందుకు వచ్చిందో కూడా చెప్పబోతున్నాం. 1970లో ఈ పట్టేదారుల పేరు మీద హకీం ముస్తఫా హుసేన్ నుంచి ముగ్గురు పట్టేదారు పేర్ల మీద.